ఈ గడ్డపై పుట్టినందుకు దేశభక్తి చాటాల్సిన బాధ్యత ప్రతి ఒక్కటి భారతీయునిపై ఉందని బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి అన్నారు. భారత ప్రధాని మోడీ పిలుపు మేరకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి ఆదేశాల మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా మహనీయుల విగ్రహాల శుద్ధి చేసే కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రామగుండం నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించారు. గాంధీ, అంబేద్కర్ విగ్రహాలను శుభ్రం చేసి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ, దేశం మనకేమిచ్చిందని కాకుండా దేశానికి మనం ఏం చేశామనే నినాదంతో భారత పౌరులు ముందుకెళ్లాలని అన్నారు. హక్కుల కోసం పోరాడడమే కాదని దేశాన్ని రక్షించుకోవడం కూడా మన బాధ్యతని అన్నారు. దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తూ పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పనిచేసే దిశలో భారత ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్కరింటిపైన జాతీయ జెండాని ఆవిష్కరించాలని కోరారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న ఎన్టీపీసీ, సిఆర్ఎఫ్సిఎల్, సింగరేణి కంపెనీల యాజమాన్యం కార్మికులకి జాతీయ జెండాలని అందించి కార్మికులలో, కార్మిక కుటుంబాలలో జాతీయతా భావం పెంపొందించే విధంగా కంపెనీల యాజమాన్యం ముందుకు రావాలని కోరారు. దేశభక్తిని చాటే ఈ మహత్తర కార్యక్రమంలో అన్ని వర్గాల ప్రజలు భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు.
మహనీయుల ఆశయాలు. కిషన్ రెడ్డి గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై. మాతా కీ జై. భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భరతమాత బిడ్డలుగా దేశభక్తిని చాటాల్సినటువంటి బాధ్యత ప్రతి భారత పౌరుడిపైన ఉన్నది. హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని పెద్దలు గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకి గౌరవ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు హర్ ఘర్ తిరంగా కార్యక్రమాల్లో భాగంగా మహనీయుల యొక్క విగ్రహాల పరిసరాల్లో శుభ్రం చేయడము, మహనీయుల యొక్క విగ్రహాల శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది రామగుండం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో. ఇవాళ దేశం మనకేమి ఇచ్చింది అనేది కాకుండా దేశానికి మనమేమి ఇస్తున్నామనే దానిలో భారత పౌరులంతా ముందుకు నడవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మనం చేస్తాం. ఇవాళ కేవలం హక్కుల కోసం పోరాడమే కాదు మన బాధ్యత, దేశాన్ని కాపాడుకోవడం కూడా మన అందరి బాధ్యతగా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా భావించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఇవాళ దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతే ఇవాళ ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి పిలుపుని ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఇవాళ శిరస వహిస్తూ ఉన్నది. ఇవాళ ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మన వంతు బాధ్యతగా స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి ఇంటి పైన మన జాతీయ జెండాని ఆవిష్కరించుకోవాల్సినటువంటి అవసరం ఉందని ప్రజలందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సంస్థలు ఏవైతే సింగరేణి కావచ్చు, ఎన్టీపీసీ కావచ్చు, ఆర్ఎఫ్సిఎల్ కావచ్చు, ఏపీ జెన్కో కావచ్చు, కేశోరాం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సంస్థలన్నీ కూడా పనిచేస్తున్న కార్మికులందరికీ కూడా జెండాలని అందించి కార్మికులలో, కార్మిక కుటుంబాలలో దేశభక్తిని నింపే విధంగా, స్ఫూర్తిని నింపే విధంగా సంస్థల యొక్క అధికారులు మరి ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉందని మనవి చేస్తూ, ప్రజలంతా, ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, యువకులు, వ్యాపారస్తులు ప్రతి ఒక్కరు కూడా ఇది మన బాధ్యత, దేశం కోసం దేశభక్తిని చాటుకునేటువంటి ఒక మహత్కార్యంలో మీరంతా భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మా పార్టీ పెద్దలకి, కార్యకర్తలకి, నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.